అక్టోబర్ 18, 2025 నుండి డిసెంబర్ 5, 2025 వరకు, అంటే దాదాపుగా 48 రోజుల పాటు గురువు గారు కర్కాటక రాశిలో తన ఉచ్చరాశిలో సంచారం చేయబోతున్నారు. మరి సంచార ప్రభావం అనేది మీనరాశి వారి మీద ఏ విధంగా ఉంటుంది, అలానే మీనరాశిలోని నక్షత్రాలైన పూర్వభద్ర, ఉత్తరభద్ర, రేవతి నక్షత్రాల వారిపై ఏ విధంగా ఉండబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే ఈ వీడియో ప్రారంభించే ముందు మీ అందరికీ ఒక చిన్న గమనిక. ఈ వీడియోలో నేను చెప్తున్న విషయాలన్నీ కూడా కేవలం గ్రహాల గోచారాన్ని ఆధారంగా చేసుకుని మాత్రమే చెప్తున్నాయి. ఈ ఫలితాలు అనేవి మీకు ఎంతమేర వర్తిస్తాయి అనేది తెలుసుకోవాలి అంటే మీ జాతకంలో జరుగుతున్న దశ అంతర్దశలు కూడా కీలక పాత్రని పోషిస్తాయి. వీటి గురించి తెలుసుకోవడానికి మన ఛానల్లో లైవ్ కండక్ట్ చేస్తుంటాము. ఆ లైవ్లో పార్టిసిపేట్ చేస్తే మీకు జరుగుతున్న దశ అంతర్దశలు ఏంటి, వాటి యొక్క ప్రభావం, అలానే గోచార ప్రభావం మీ మీద ఎంతవరకు ఉంటుంది అనేది తెలుసుకోవచ్చు. నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Surya Sunil. Welcome to Makara TV Telugu. వాక్కుకారకులు, విద్యాకారకులు, ధనకారకులు, గృహ వాహన కారకులు, వివాహకారకులు, సంతాన కారకులు, ఆధ్యాత్మికం భక్తికి కారకత్వం వహించే గురువు గారు అక్టోబర్ 18వ తేదీ నుండి కూడా కర్కాటక రాశిలోని తన ఉచ్చరాశిలో సంచారం చేయబోతున్నారు. ఇందులో ఇక్కడ ఈయన అక్టోబర్ 18 నుండి నవంబర్ 11వ తేదీ వరకు కూడా డైరెక్ట్ మోషన్లోను, నవంబర్ 11 నుండి డిసెంబర్ 5వ తేదీ వరకు కూడా రెట్రోగ్రేడ్ మోషన్లోను కర్కాటక రాశిలో సంచారం చేయబోతున్నారు. ఇది మీనరాశి వారికి 5వ స్థానంలో సంచారం అవుతుంది. 5వ స్థానంలో గురువుగారి యొక్క సంచారం అనేది అన్ని విధాలు యోగిస్తుంది. అందులోనూ అసలు మీనరాశి వారికి గురువుగారు ఏమవుతారు? మీనరాశికి అధిపతి గురువు గారు, అలానే దశమం అంటే ధనురాశికి అధిపతి గురువు గారు. 1, 10 స్థానాలకి అధిపతి అయిన గురువు గారు అక్టోబర్ 18వ తేదీ నుండి కర్కాటక రాశిలో తన ఉచ్చరాశిలో 5వ స్థానంలో పైగా సువర్ణమూర్తిగా సంచారం చేస్తున్నారు. కాబట్టి మీనరాశి వారికి మాత్రం ఇక్కడ ఏలినాటి శని ఉన్నప్పటికీ, శని భగవానుడు మీ జన్మరాశిలోనే సంచారం చేస్తున్నప్పటికీ, వ్యయ స్థానంలో రాహు యొక్క సంచారం ఉన్నప్పటికీ కూడా గురువుగారి యొక్క సంచారం వలన అన్ని విధాలా కూడా శుభదాయకమైన, యోగదాయకమైన, లాభదాయకమైన ఫలితాలు పొందుతారనే చెప్పుకోవాలి. ఇక్కడ ఏలినాటి శని ఉంది కదా అని మీరు ఎవరు కూడా భయపడవలసిన అవసరం, ఆందోళన చెందవలసిన అవసరం ఏమీ లేదు. శని భగవానుడు మీ జన్మరాశిలో సంచారం చేస్తున్నప్పటికీ అక్టోబర్ 18వ తేదీ తర్వాత నుండి పంచమంలో గురువు గారు సువర్ణమూర్తిగా సంచారం చేయబోతున్నారు కాబట్టి అన్ని విధాలా కూడా యోగదాయకంగా ఉంటుంది. మరి ఏంటి ఇక్కడ ఇచ్చే యోగదాయకమైన ఫలితాలంటే, అసలు 5వ స్థానం ఏం తెలియజేస్తుంది? 5 అంటే సంతాన స్థానం, అలానే క్రియేటివిటీని, స్పెక్యులేషన్ని తెలియజేసే స్థానం, ఇన్వెస్ట్మెంట్స్ని తెలియజేసే స్థానం, తెలివితేటల్ని తెలియజేసే స్థానం, తర్వాత ఐదవ స్థానాన్ని మంత్రస్థానంగా తీసుకున్నారు. అలానే 1, 5, 9 అనేవి ధర్మకోణాలు అవుతాయి, పూర్వపుణ్య స్థానాలు అవుతాయి. సో ఇటువంటి మంచి శుభదాయకమైన భావంలోకి, స్థానంలోకి ఎక్స్పాన్షన్ ప్లానెట్ అయిన గురువు గారు సంచారం చేస్తున్నారు కాబట్టి చాలా పాజిటివ్గా ఉంటుంది. ముఖ్యంగా ఎప్పటి నుండో సంతానం కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి సంతానపరమైన విషయాల్లో ఈ టైం అనేది చాలా ఫేవరబుల్ రిజల్ట్స్ ఇస్తుందని చెప్పుకోవాలి. అంటే ఒకటి, సంతానం లేని వారికి సంతాన భాగ్యం ఉంటుంది. అలానే సంతానం ద్వారా సుఖ సంతోషాలు లభిస్తాయి. అంటే మీ సంతానం అనేది మంచిగా వృద్ధిలోకి రావడము, వాళ్ళు బాగా చదువుకోవడము, మంచి వ్యాపారంలోనో ఉద్యోగమనో ఇట్లా వాళ్ళు వృద్ధిలోకి రావడం ద్వారా మీకు సుఖ సంతోషాలు లభిస్తాయి అని చెప్పుకోవాలి. తర్వాత ఐదవ స్థానం అనేది ప్రేమ వ్యవహారాలు వీటిని కూడా తెలియజేస్తుంటుంది. కాబట్టి ఇక్కడ గురువు గారు సంచారం చేస్తున్నారంటే ఈ ప్రేమ వ్యవహారాల్లోనూ వీటిలోనూ కాస్త పాజిటివ్ ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. అంటే ఇక్కడ ఏలినాటి శని ప్రభావం వలన గత కొంతకాలంగా ఏమైనా ప్రేమికుల మధ్య కాస్త చిన్నపాటి పొరపచ్చులు వచ్చి కాస్త దూరంగా ఉండడం వాళ్ళు, సరిగ్గా మాట్లాడుకున్న వాళ్ళు ఈ టైంలో తిరిగి కలిసే అవకాశాలు అనేవి కొంతమేర ఉన్నాయని చెప్పుకోవాలి. అలానే ఇక్కడ ప్రేమ అంటే కేవలం లవర్స్ ఇలా అని చెప్పుకునే కంటే కూడా భార్యాభర్తల మధ్య కావచ్చు, వీళ్ళ మధ్య కూడా సఖ్యత అనేది పెరుగుతుందని చెప్పుకోవాలి. తర్వాత ఐదో స్థానం అనేది క్రియేటివ్ రంగాలని వీటిని తెలియజేస్తుంది. కాబట్టి ఈ రాశిలో ఉన్న ఆర్టిస్టులు, వాళ్ళు మూవీ ఆర్టిస్టులు కావచ్చు, సీరియల్ ఆర్టిస్టులు కావచ్చు, లేదంటే సోషల్ మీడియాకి సంబంధించిన వాళ్ళు కావచ్చు, టెక్నికల్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళు కావచ్చు, అంటే క్రియేటివ్ సంబంధించి కెమెరామ్యాన్లు గాను, ఎడిటర్లు గాను, డిజైనర్లు గాను ఇలా ఉన్న వాళ్ళు ఎవరికైనా సరే ఈ టైం అనేది చాలా ఫేవరబుల్గా ఉంటుంది. కాస్త మీ టాలెంట్ని మీరు నిరూపించుకునే అవకాశాలు అనేవి వస్తూ ఉంటాయి. అలానే మీ టాలెంట్ తగ్గ గుర్తింపు అనేది ఈ టైంలో లభిస్తూ ఉంటుంది. చాలా ఫేవరబుల్గా ఉంటుందని చెప్పుకోవాలి. తర్వాత 5 అనేది ఇన్వెస్ట్మెంట్స్ని తెలియజేస్తుంది, స్పెక్యులేషన్ని తెలియజేస్తుంది. కాబట్టి మీరు ఎప్పుడో ఏదో ఇన్వెస్ట్మెంట్ చేస్తుంటే అవి ఈ టైంలో చాలా మంచి ప్రాఫిట్స్ని, చాలా మంచి గెయిన్స్ని ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. లేదు అంటే మొన్నటి వరకు ఫైనాన్షియల్గా మీరు ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఈ టైంలో కాస్త ఆర్థికపరమైన విషయాల్లో కొంత ఇంప్రూవ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. అంటే శాలరీ ఇంక్రిమెంట్ల ద్వారా కావచ్చు, బిజినెస్ ఎక్స్పాన్షను, బిజినెస్లో గ్రోత్ రావడము, ఇలా ఏదో ఒక విధంగా ఫైనాన్షియల్ ఇంప్రూవ్మెంట్ అనేది మాత్రం ఖచ్చితంగా ఉంటుందనే చెప్పుకోవాలి. అలానే ఈ టైంలో మీరు కొత్తగా ఏదైనా లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్ లాంటివి స్టార్ట్ చేయొచ్చు. అంటే సిప్ లాంటివి, మ్యూచువల్ ఫండ్స్ లాంటివో ఇలా స్టార్ట్ చేసే అవకాశాలు అయితే ఉన్నాయి. తర్వాత స్పెక్యులేషన్, ట్రేడింగ్ కూడా కొంతమేర యోగించే అవకాశాలు ఉన్నాయి. ఇక్కడ ఏలినాటి శని జరుగుతుంది, అలానే 12వ స్థానంలో రాహు యొక్క సంచారం కూడా జరుగుతుంది. కాబట్టి కాస్త ఇన్వెస్ట్మెంట్స్తో పాటుగా ట్రేడింగ్కి సంబంధించిన విషయాల్లో మాత్రం కొంత జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఇన్వెస్ట్మెంట్స్ అనేవి మనం లాంగ్ టర్మ్ చేస్తాం, అది వేరు. కానీ మీరు డే ట్రేడింగ్ చేసేవాళ్ళు ఇలాంటివి అయితే కనుక కొంత జాగ్రత్తగా చేసుకోండి, యోగించే అవకాశాలు ఉన్నాయి. ఇంకా ఇక్కడ మీకు జరిగే దశాంతర దశల మీద ఆ ప్రభావం ఎంత మేర అనేది డిపెండ్ అయి ఉంటుంది. తర్వాత 5వ స్థానాన్ని మంత్రస్థానంగా కూడా తీసుకున్నారు.
కాబట్టి ఈ టైంలో ఆధ్యాత్మికంగా స్పిరిచువల్ గ్రోత్ ఉండే అవకాశాలు ఉన్నాయి. ఏదైనా మంచి సద్గురువుల దగ్గర నుండి మంత్రానుపదేశం తీసుకోవడమనో, లేదు అంటే ప్రతిరోజు కూడా ఏమైనా శ్లోకాలు స్తోత్రాలు పారాయణ చేసుకోవడం అలవాటు చేసుకోవడమో ఇలా జరిగే అవకాశాలు అనేవి ఎక్కువగా ఉన్నాయని చెప్పుకోవాలి. తర్వాత ఐదో స్థానం అనేది తెలివితేటలు, అనలిటికల్ స్కిల్స్ వీటిని కూడా తెలియజేస్తుంది. కాబట్టి ఈ రాశిలో ఉన్న విద్యార్థులకు చాలా బాగుంది. ముఖ్యంగా హైయర్ ఎడ్యుకేషన్ కోసం ప్రిపేర్ అవుతున్న వాళ్ళకి వీళ్ళకి చాలా వరకు పాజిటివ్ ఫలితాలు ఉంటాయని చెప్పుకోవాలి. అలానే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న వాళ్ళకి చాలా బాగుంటుంది. చాలా ఈజీగా ప్రతిదీ అర్థం చేసుకోగలుగుతారు. అలానే ఎగ్జామ్స్ బాగా రాయగలుగుతారు. అందులో సక్సెస్ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయని చెప్పుకోవాలి గోచార రీత్యా చూసుకుంటే. తర్వాత మీనరాశి వారికి ఈ టైంలో కాస్త అదృష్టం కలిసి వస్తుందని చెప్పుకోవాలి. ఎందుకంటే పంచమం అనేది భాగ్యాతి భాగ్యస్థానం అవుతుంది. అంటే 9 నుంచి 9వ స్థానం అవుతుంది. కాబట్టి పూర్వపుణ్యము, అదృష్టము వీటిని తెలియజేస్తూ ఉంటుంది. కాబట్టి కాస్త కార్యజయం అనేది ఉంటుంది. అంటే మొన్నటి వరకు ఏ పని మొదలుపెట్టినా కూడా ఆలస్యం అవుతున్న వాళ్ళకి అక్టోబర్ 18 నుండి చూసుకుంటే మాత్రం కార్యజయం అనేది ఉంటుంది. ప్రతి పని కూడా కాస్త ఫాస్ట్గా అవ్వడము, అనుకున్నట్టుగా పూర్తి అవ్వడము ఇలా జరిగే అవకాశాలు అనేవి కాస్త ఎక్కువగా ఉన్నాయని చెప్పుకోవాలి. తరువాత కర్కాటక రాశిలో సంచారం చేస్తున్న గురువు గారు ఆయన ఐదవ దృష్టితోటి వృశ్చిక రాశిని చూస్తుంటారు. మీనరాశి వారికి అది 9వ స్థానం అవుతుంది. 9 అంటే అదృష్ట స్థానము, భాగ్యస్థానము, తండ్రి, గురువు, ఉన్నత విద్య, విదేశీయానము, అలానే ఆధ్యాత్మికము వీటన్నిటిని కూడా తెలియజేస్తూ ఉంటుంది. ఈ స్థానాన్ని గురువు గారు వీక్షించడం అనేది అన్ని విధాలా కూడా యోగదాయకంగా ఉంటుంది. ముఖ్యంగా మీ తండ్రి గారి నుండి కావచ్చు, తండ్రి సమానుల దగ్గర నుండి కావచ్చు, మీకు ఏదైనా సపోర్ట్ లభించే అవకాశాలు అయితే ఉన్నాయి. అంటే ఆర్థిక పరంగాను ఇంకొక పరంగాను కాస్త పాజిటివ్గా ఉంటుంది. అలానే ఇంకొకటి ఏంటి, 9 అనేది ఉన్నత విద్యను తెలియజేస్తుంది అనుకున్నాం కాబట్టి ముఖ్యంగా విదేశాలకు వెళ్ళి చదువుకోవాలి అనుకునే వాళ్ళకి ఈ టైం చాలా ఫేవరబుల్గా ఉంటుంది. అలానే ఇక్కడ మన ఇండియాలో ఉంటూ ఉన్నత విద్య చదువుతున్న విద్యార్థులందరికీ కూడా చాలా చాలా ఫేవరబుల్గా ఉంటుందని చెప్పుకోవాలి. ముఖ్యంగా ఏంటి అంటే చదువు బాగా అర్థం చేసుకోగలుగుతారు. ఆ సబ్జెక్ట్ని బాగా అర్థం చేసుకోగలగడము, ఎగ్జామ్స్కి ప్రాపర్గా ప్రిపేర్ అవ్వడము, ఇవన్నీ కూడా జరిగే అవకాశాలు అనేవి ఎక్కువగా ఉన్నాయి. తర్వాత 9 అనేది విదేశీయానాన్ని తెలియజేస్తుందని చెప్పుకున్నాం కాబట్టి ఎప్పటి నుండో ఆన్సైట్ ఆపర్చునిటీస్ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి కావచ్చు, లేదంటే ఎప్పటి నుంచో విదేశాలకు వెళ్ళాలని ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళకి కావచ్చు, అక్టోబర్ 18 నుండి నవంబర్ 11వ తేదీ వరకు కూడా చాలా చాలా ఫేవరబుల్గా ఉంది. ఈ టైంలో మీరైతే ప్రయత్నాలు చేయండి, సక్సెస్ అయ్యే అవకాశాలు అనేవి గోచార రీత్యా ఎక్కువ ఉన్నాయి. మరలా ఇక్కడ మీకు జాతకంలో ఎలాంటి దశలు జరుగుతున్నాయి, ఎంత దశలు జరుగుతున్నాయా, కాంబినేషన్స్ ఇవన్నీ చూడాలి. బట్ గోచార రీత్యా చూసుకుంటే చాలా పాజిటివ్ ఫలితాలు ఉంటాయి అని చెప్పుకోవాలి. తర్వాత 9వ స్థానాన్ని గురువు గారు ఆస్పెక్ట్ చేస్తున్నారు అంటే ఆధ్యాత్మిక ప్రయాణాలు అనేవి ఉంటాయి. ముఖ్యంగా ఎప్పటి నుండో వెళ్ళాలి అనుకుంటున్నా, చూడాలి అనుకుంటున్న పుణ్యక్షేత్రాలకు వెళ్ళే అవకాశం అనేది ఈ టైంలో ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవాలి. తర్వాత 5తో పాటు 9ను కూడా మంత్రస్థానంగా తీసుకున్నారు.
ఎందుకంటే ఒకప్పుడు తండ్రి మంత్రాన్ని ఉపదేశం చేసేవాళ్ళు కాబట్టి 9ను కూడా మంత్రస్థానంగా తీసుకున్నారు. సో మరలా ఏదైనా మంచి గురువుల దగ్గర నుండి వీళ్ళ దగ్గర నుండి మీరు ఏదైనా మంత్రాలను ఉపదేశం తీసుకోవడమో, వాటిని పురస్కరణ చేయడము ఇట్లా జరిగే అవకాశాలు ఉన్నాయి. అలానే కాస్త స్పిరిచువల్ గ్రోత్ అనేది ఉంటుంది. ఆధ్యాత్మిక ప్రయాణాలు అనేవి ఎక్కువగా ఉంటాయి అని చెప్పుకోవాలి. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాలు పంచుకునే అవకాశాలు కూడా కాస్త ఎక్కువగా ఉన్నాయి. తర్వాత గురువు గారు కర్కాటక రాశిలో సంచారం చేస్తూ ఆయన 7వ దృష్టితోటి మకర రాశిని వీక్షిస్తుంటారు. మీనరాశి వారికి అది 11వ స్థానం అవుతుంది. 11 అనేది లాభస్థానము, ప్రాఫిట్స్ని గెయిన్స్ని తెలియజేసే స్థానము, అలానే సామాజిక సంబంధాలను తెలియజేసే స్థానం. ఈ స్థానాన్ని గురువు గారు ఆస్పెక్ట్ చేస్తున్నారు అంటే కాస్త ఆకస్మిక ధన లాభాలు ఉండే అవకాశం అనేది ఎక్కువగా ఉంది. అలానే గతంతో పోలిస్తే ఈ టైంలో వ్యాపారంలో మంచి గ్రోత్ రావచ్చు. తర్వాత ఉద్యోగాలు చేసుకున్న వాళ్ళైతే కాస్త దూర ప్రాంతాలకి బదిలీలతో కూడిన ప్రమోషన్లు ఉండవచ్చు. నిరుద్యోగులైతే మంచి ఉద్యోగ అవకాశాలు రావచ్చు. ముఖ్యంగా మీరు కోరుకున్న ఉద్యోగాలు వచ్చే అవకాశాలు అనేవి ఎక్కువగా ఉన్నాయి. అలానే మీరు కనుక ఉద్యోగులు ట్రాన్స్ఫర్ల కోసం ప్రయత్నం చేస్తూ ఉంటే ఈ టైం అనేది చాలా ప్రాపర్గా పాజిటివ్ ఫలితాన్ని ఇస్తుందని చెప్పుకోవాలి. తర్వాత 11వ స్థానం అనేది ఆర్థిక లాభాలను తీసుకువస్తుంది. అలానే 11 అనేది సోషల్ సర్కిల్, ఇవన్నీ చెప్పుకున్నాం కాబట్టి కాస్త సొసైటీలో మంచి పేరు గుర్తింపు ఉన్న వాళ్ళతోటి పరిచయాలు ఏర్పడము, వాళ్ళతోటి మీకు ఏదైనా భవిష్యత్తులో మంచి లాభాలు చేకూరే విధంగా, మీకు ప్రయోజనాలు చేకూరే విధంగా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలానే కొన్ని సందర్భాల్లో 11వ స్థానం అనేది అన్నని వీళ్ళని కూడా తెలియజేస్తూ ఉంటుంది. కాబట్టి మీ బ్రదర్స్ అండ్ సిస్టర్స్ ద్వారా, ముఖ్యంగా మీకన్నా వయసులో పెద్ద వాళ్ళతోటి మీకేమన్నా లాభాలు చేకూరవచ్చు. అంటే మీరు ఏదో ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్నారనుకోండి, వాళ్ళు ఏదైనా జాబ్ రిఫరెన్స్ ఇవ్వడమో, లేదు మీరు ఏదైనా బిజినెస్ కోసం ప్రయత్నం చేస్తున్నారనుకోండి, వాళ్ళు కొంత మనీ ఇవ్వడమో, ఇలా జరిగే అవకాశాలు అనేవి ఈ టైంలో గోచార రీత్యా ఉన్నాయి. తర్వాత 11వ స్థానం అనేది ఫుల్ఫిల్మెంట్ ఆఫ్ డిజైర్స్ని తెలియజేస్తుంది, అంటే ఆత్మ సంతృప్తి వీటిని తెలియజేస్తుంది. కాబట్టి ముఖ్యంగా ఈ అక్టోబర్ 18 నుండి నవంబర్ 11, నవంబర్ 15వ తేదీ వరకు కూడా ఏంటి అంటే మీరు అనుకున్నవి, మీరు కోరుకున్నవి సాధించుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అది ఎటువంటి విషయమైనా సరే ధర్మబద్ధంగా ఉన్నంత వరకు వాటిని సాధించుకునే అవకాశాలు అనేవి ఎక్కువగా ఉన్నాయని చెప్పుకోవాలి. అలానే లైఫ్లో ఒక సాటిస్ఫాక్షన్ అనేది ఉంటుంది. ఈ టైంలో మాత్రం గోచార రీత్యా చూసుకుంటే కాస్త సుఖ సంతోషకరమైన జీవన విధానాన్ని అవలంబించే అవకాశాలు ఉన్నాయి. తర్వాత 5వ స్థానం అనేది ఖర్చులను కూడా తెలియజేస్తుంది. ఎలాంటి ఖర్చులు? మన హ్యాపీనెస్ కోసం పెట్టుకునే ఖర్చులు, అంటే వినోదాల కోసం, ఇటువంటి వాటి కోసం పెట్టే ఖర్చులను తెలియజేస్తుంది. సో ఇక్కడ గురువు గారు 5వ స్థానంలో ఉంటూ 11వ స్థానాన్ని 9వ స్థానాన్ని ఆస్పెక్ట్ చేస్తున్నారు కదా. కాబట్టి కొన్ని సందర్భాల్లో ఏంటంటే మన స్నేహితులతో, మన ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ తోటి కాస్త బయటికి వెళ్ళడము, ఎక్కడైనా రెస్టారెంట్స్ కానో ఇట్లా బయటకు వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలానే సినిమాలకనో లేదంటే ఏదైనా టూర్స్ కనో ఇలా వెళ్ళే అవకాశాలని ఈ టైం అనేది చూపిస్తుంది.
తర్వాత గురువు గారు కర్కాటక రాశిలో ఉంటూ ఆయన 9వ దృష్టితోటి మీనరాశిని వీక్షిస్తుంటారు. అంటే శని భగవాను కూడా వీక్షిస్తున్నారు. కాబట్టి నేను మరలా చెప్తున్నాను, ఈ టైంలో ఏలినాటి శని ప్రభావం అనేది కాస్త తగ్గుతుంది. ఇక్కడ గురువు గారు సువర్ణమూర్తిగా సంచారం చేస్తూ 9వ దృష్టితోటి శని భగవాన్ని ఆస్పెక్ట్ చేస్తున్నారు కాబట్టి కాస్త పాజిటివ్గానే ఉంటుంది. ముఖ్యంగా మీలో ఒక విధమైన ధైర్యం అనేది వస్తుంది. మొన్నటి వరకు ఏంటి అంటే ఏదో తెలియని దిగులు, ఏం చేద్దామన్నా కూడా బద్ధకం కావచ్చు, సర్లే తర్వాత చూద్దాంలే అని చెప్పేసి దాటక వేయడం కావచ్చు. ఇలాంటివి ఉన్న వాళ్ళకి లేదు లేదు ఇప్పుడు చెయ్యాలి, ఇప్పుడు నేను ఫోకస్ చేయాలి, నా భవిష్యత్తును నేను మలుచుకోవాలి, ఈ ప్రయత్నం చేయాలి అన్న తలంపు అనేది ఎక్కువగా ఉంటుంది. అలానే మొన్నటి వరకు ఎవరి మాట వినని మీరు ఈ టైంలో అట్లీస్ట్ వినే ప్రయత్నం చేస్తారు. అసలు వాళ్ళు ఏం చెప్తున్నారు ఇందాము, ఆ తర్వాత మనం డిసైడ్ అవుదామని ఇలాంటి మైండ్ సెట్ అనేది క్రియేట్ అవుతుంది. అలానే ఏదైనా సరే కాస్త ధర్మబద్ధంగా చేద్దాము, ఏదైనా దురలవాట్లు ఉన్నాయి వాటిని పక్కన పెట్టేద్దాము, అంటే ప్యాకెట్లు మందు ఇలాంటివి ఏదైనా ఉంటే వాటిని మానేద్దామనే ఆలోచనలు కూడా వచ్చే అవకాశం అనేది ఈ టైంలో ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవాలి. ఇక గురువుగారి గోచారాన్ని వారి ఆస్పెక్ట్స్ని మొత్తాన్ని ఓవరాల్గా తీసుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ విద్యార్థులకి చాలా బాగుంది, మంచి విద్య వస్తుంది. విదేశాలకు వెళ్ళి చదువుకోవాలి అనుకున్న వాళ్ళకి చాలా అనుకూలమైన ఫలితాలు ఉంటాయని చెప్పుకోవాలి. తర్వాత IT రంగాల్లో ఉన్న వాళ్ళకి, ఇంజనీర్లకి ఈ టైం అనేది చాలా ఫేవరబుల్గా ఉంటుంది. స్పెసిఫిక్గా ఏఐకి సంబంధించి, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి సంబంధించి ఎవరైతే వర్క్ చేస్తుంటారో వాళ్ళకి ఇంకా పాజిటివ్ ఫలితాలు ఉంటాయని చెప్పుకోవాలి. అలానే ఈ టైంలో కాస్త కొత్త ప్రాజెక్టులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలానే మీకు ఏదైనా ప్రమోషన్లు రావడము, టీమ్ లీడరు, మేనేజరు ఈ స్థాయికి వెళ్ళే అవకాశాలను అయితే గోచార రీత్యా ఎక్కువగా చూపిస్తుంది. అలానే ఇంకొకటి ఏంటి అంటే ఈ టైంలో కాస్త వర్క్ స్ట్రెస్ అనేది కొంతమేర పెరగవచ్చు. కాబట్టి ఈ యొక్క విషయంలో కాస్త మీరు జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. తర్వాత ఈ మీనరాశిలో ఉన్న టీచర్స్కి, తర్వాత పిహెచ్డి చేస్తున్న వాళ్ళకి, అలానే అనాలిసిస్టులకి వీళ్ళందరికీ కూడా చాలా బాగుంది. 9వ స్థానాన్ని గురువుగారి యొక్క ఆస్పెక్ట్ చేయడం అనేది ముఖ్యంగా పిహెచ్డీల కోసం ప్రయత్నాలు చేస్తున్న వారికి, పిహెచ్డి కోసం రీసెర్చ్ ఇవి చేస్తున్న వాళ్ళకి చాలా పాజిటివ్గా ఉంటుంది. అలానే ఉపాధ్యాయ వృత్తిలో ఉన్న వాళ్ళకి, లేదంటే స్కూల్స్, ట్రైనింగ్ సెంటర్స్ ఇలాంటివి మెయింటైన్ చేస్తున్న వారికి, ఇలాంటివి స్టార్ట్ చేద్దామన్న ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళకి కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. తర్వాత ఈ రాశిలో ఉన్న అన్ని రంగాల కళాకారులకి, రచయితలకి, క్రియేటివ్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి మాత్రం ఎక్స్ట్రీమ్ పాజిటివ్గా ఉంది. 5, 9 ఇలాంటి స్థానాలని ఆస్పెక్ట్ చేయడం అనేది మీకు చాలా బాగా కలిసి వస్తుందనే చెప్పుకోవాలి. తర్వాత ఈ రాశిలో ఉన్న ప్రభుత్వ ఉద్యోగులకు బాగుంది. ముఖ్యంగా మీరు కనుక ట్రాన్స్ఫర్ల కోసం ప్రయత్నం చేస్తూ ఉంటే ఈ టైంలో ప్రయత్నం చేయండి, సక్సెస్ అయ్యే అవకాశాలు అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి. అలానే ఇంకొకటి ఏంటి అంటే ఈ రాశిలో ఉన్న మహిళలకి మనం ప్రత్యేకంగా చెప్పుకోవాలి, చాలా పాజిటివ్గా ఉంది. ముఖ్యంగా వివాహం కాని వారికి వివాహ సంబంధాలు కావచ్చు, ఎప్పటి నుండో సంతానం కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి మంచి సంతానం కలిగే అవకాశాలు అనేవి ఎక్కువగా ఉన్నాయి. అలానే ఆరోగ్యపరమైన విషయాల్లో కూడా చాలా వరకు పాజిటివ్గానే ఉంటుంది. పెద్దగా అనారోగ్య సమస్యలనేమి ఇండికేట్ అయితే చేయట్లేదు.
అలానే ఈ రాశిలో వాళ్ళు ఎప్పటి నుంచో దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలతో బాధపడుతుంటే వాళ్ళకి సరైన వైద్య చికిత్స లభించే అవకాశాలు కూడా ఈ టైంలో ఉన్నాయి. అలానే మానసిక ప్రశాంతత అనేది పెరుగుతుంది. మొన్నటి వరకు వర్క్ స్ట్రెస్ తోటి బాధపడుతున్న వాళ్ళు, ఇంకేదైనా విషయాల వల్ల కాస్త దిగులు పడుతున్న వాళ్ళకి ఈ టైం అనేది కాస్త ఫేవరబుల్ రిజల్ట్స్ ఇస్తుందని చెప్పుకోవాలి. సో ఎటు చూసినా కూడా గురువు గారి యొక్క గోచారం అనేది ఆల్మోస్ట్ 80% మేర పాజిటివ్గానే ఉంది గోచార రీత్యా చూసుకుంటే. ఒకవేళ ఈ టైంలో మీ జాతకంలో కనుక మంచి దశ అంతర్దశలు జరుగుతుంటే ఇంకా ఇంకా పాజిటివ్గా ఉంటుందని చెప్పుకోవడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. ఇక ఇప్పుడు మనం నక్షత్రాల వారీగా ఫలితాలు చెప్పుకుందాము. ముందుగా పూర్వభద్ర నక్షత్రం 4వ పాదం మీనరాశిలో ఉంటుంది. ఇక్కడ మీకు గురువు గారు నేను ఏదైతే టైం పీరియడ్స్ చెప్పానో అక్టోబర్ నుండి డిసెంబర్ వరకు కూడా ఆయన పూర్తిగా కర్కాటక రాశిలోని పునర్వసు నక్షత్రంలో సంచారం చేయబోతున్నారు. అది మీకు జన్మతారలో సంచారం అవుతుంది. జన్మతారలో సంచారం అనేది పర్వాలేదు, మరీ మనం నెగిటివ్గా చెప్పుకోవడానికి ఏం లేదు. కాకపోతే కాస్త మీ శారీరకంగా కావచ్చు, మానసికంగా కావచ్చు, ఏదో తెలియని ఒత్తిడిని అయితే ఇస్తూ ఉంటుంది, అంతే, అంతకుమించి ఏం లేదు. మీరు ప్రతిరోజు కూడా దక్షిణామూర్తి స్వామి వారి స్తోత్రాలు పారాయణ చేసుకోండి, అలానే గురు స్తోత్రాలు పారాయణ చేసుకోండి, అన్ని విధాలా యోగిస్తుంది. తరువాత ఉత్తరభద్ర నక్షత్రం. ఉత్తరభద్ర నక్షత్రం వారికి గురువు గారు పునర్వసు నక్షత్రంలో సంచారం చేయడం అనేది పరమమిత్ర తారలో సంచారం అవుతుంది. ఇది చాలా చాలా పాజిటివ్ రిజల్ట్స్ని తీస్తుంది. ఉత్తరభద్ర నక్షత్రం వరకు గురువు గారి సంచారం ఆల్మోస్ట్ 80 to 90% మేర పాజిటివ్ ఇస్తుందని చెప్పుకోవాలి. మీరు ప్రతిరోజు కూడా కాలభైరవాష్టకం చదువుకోవడము, అలానే శని భగవానుడికి ప్రీతిగా శని స్తోత్రాలు పారాయణ చేసుకోవడం, అలానే దక్షిణామూర్తి స్వామివారి స్తోత్రాలు పారాయణ చేసుకోండి. అన్ని విధాలా కూడా యోగదాయకంగా ఉంటుంది. తర్వాత రేవతి నక్షత్రం. రేవతి నక్షత్రం వారికి గురువు గారు పునర్వసు నక్షత్రంలో సంచారం చేయడం అనేది మిత్రతారలో సంచారం అవుతుంది. మీకు కూడా అన్ని విధాల యోగదాయకంగా ఉంటుంది. అసలు టోటల్ మీనరాశి వరకే బాగుంది. మీనరాశిలోని నక్షత్రాలు చూసుకున్నా కూడా ఈ గోచారం అనేది చాలా వరకు పాజిటివ్ ఫలితాన్ని ఇస్తుంది. మీరు ప్రతిరోజు కూడా విష్ణు సహస్రనామాలను పారాయణ చేసుకోండి, దక్షిణామూర్తి స్వామివారి స్తోత్రాలు పారాయణ చేసుకోండి, అన్ని విధాలా కూడా యోగదాయకంగా ఉంటుంది.